తిరుప్పావై పదిహేడవ పాసురం. అంబరమే తన్నీరే సోరే అరం సెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాలా எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கி உலகளந்த உம்பர் கோமானே உறங்காதெழுந்திராய் செம்பொற்கழலடி செல்வா பலதேவா உம்பியும் நீயும் உறங்கேலோ ரெంబావాయ్. ఈ పాసురంలో గోపికలు నందగోపుని, యశోదాదేవిని, బలరాముడిని మేల్కొలపడానికి ప్రయత్నిస్తున్నారు. వస్త్రాలను, చల్లటి నీటిని, రుచికరమైన భోజనాన్ని విరివిగా ఉదారంగా దానం చేయడంలో ప్రసిద్ధి చెందినవాడైనటువంటి ఓ నందగోపస్వామి, దయచేసి మేలుకోవయ్యా. ప్రబ్బలి తీగవలే సుకుమారులైన రేపల్లె స్త్రీలందరికీ చిగురువలే తలమానికమైన ఓ యశోదాదేవి, మా అందరికీ నిర్వాహకురాలా, దయచేసి మేలుకో తల్లి. ఆకాశాన్ని అంతరాళాన్ని ఛేదించుకొని పెరిగి లోకాలను కొలిచిన దేవతా సార్వభౌమ ఓ శ్రీకృష్ణ, ఇంక నిద్రించవద్దయ్యా, మేలుకోవయ్యా. ఎర్రని వన్నెగల బంగారు కడియాన్ని ఎడమకాలికి ధరించిన ఓ బలరామా, నీ సోదరుడైన శ్రీకృష్ణుడు నువ్వు నిద్రించక మేలుకొనండయ్యా. ఇది అద్వితీయమైన మా వ్రతం సుమా, దయచేసి మాతో వచ్చి ఈ వ్రతంలో పాలు పంచుకోండి. ఈ పదిహేడవ పాసురంలో మనం తెలుసుకోవలసిన విషయాలేంటంటే, దానగుణం యొక్క ప్రాముఖ్యత. నందగోపుని దానగుణాన్ని కీర్తించడం ద్వారా దాతృత్వం యొక్క గొప్పతనాన్ని ఈ పాసురం తెలియజేస్తుంది. భగవద్భక్తులకు దానం చేయడం, పరోపకారం చేయడం పుణ్యకార్యాలుగా చెప్పబడ్డాయి. స్త్రీమూర్తుల ఆదర్శత్వం. యశోదాదేవిని రేపల్లె స్త్రీలందరికీ తలమానికమని వర్ణించడం ద్వారా ఆమె గొప్పతనాన్ని, ఆమె ఆదర్శప్రాయమైన వ్యక్తిత్వాన్ని గోదాదేవి చాటి చెబుతోంది. త్రివిక్రమావతార స్మరణ. ఆకాశము అంతరాళము ఛేదించుకొని ఎదిగి లోకాలను కొలుచుచున్న దేవతా సార్వభౌమా అన్న వాక్యము శ్రీకృష్ణుని త్రివిక్రమావతారాన్ని అంటే వామనావతారాన్ని స్ఫురణకి తెస్తోంది. ఇది భగవంతుని విశ్వవ్యాపకత్వాన్ని, అద్భుతమైన శక్తిని తెలియజేస్తోంది. బలరాముని ప్రాముఖ్యత. బలరాముడిని ప్రత్యేకంగా మేల్కొల్పడం ద్వారా శ్రీకృష్ణ లీలల్లో ఆయన పాత్ర ప్రాముఖ్యత తెలుస్తుంది. బలరాముడు ధైర్యానికి, బల పరాక్రమాలకు ప్రతీక.
ఆధ్యాత్మిక వ్రతానికి పిలుపు. ఈ వ్రతం యొక్క అద్వితీయతను మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్పడం ద్వారా ఇది సాధారణ కర్మకాండ కాదని, ఆత్మశుద్ధికి, భగవత్ సాక్షాత్కారానికి మార్గమని గోదాదేవి తెలియజేస్తోంది. భక్తి మార్గంలో సోమరితనం వదిలి ముందుకు సాగాలని ఇది ప్రోత్సహిస్తుంది. ఈ పాసురం నందగోపుని, యశోదాదేవిని, బలరాముడిని మేల్కొల్పడం ద్వారా కేవలం కృష్ణుణ్ణి మాత్రమే కాకుండా ఆయన పరివారాన్ని కూడా భక్తితో ఆరాధించడం ఎంత ముఖ్యమో తెలియజేస్తుంది. ఇది మనకు ఆధ్యాత్మిక ప్రయాణంలో నిబద్ధత, నిస్వార్థ సేవ మరియు భగవత్ శక్తిపై విశ్వాసము అనే పాఠాలను బోధిస్తుంది. తిరుప్పావైలోని ఈ పాసురం భగవత్ పరివారానికి ఇచ్చే గౌరవాన్ని, దానగుణం యొక్క ప్రాముఖ్యతను మరియు ఆధ్యాత్మిక ప్రయాణంలో కుటుంబ సభ్యుల పాత్రను సుందరంగా వివరిస్తుంది. నందగోపుని దాతృత్వాన్ని, యశోదాదేవి ఆదర్శప్రాయమైన వ్యక్తిత్వాన్ని మరియు బలరాముని ప్రాముఖ్యతను గోదాదేవి కీర్తిస్తుంది. త్రివిక్రమావతార స్మరణ ద్వారా శ్రీకృష్ణుని అద్భుతమైన శక్తిని, విశ్వవ్యాపకత్వాన్ని ఆమె గుర్తు చేస్తోంది. ఈ పాసురం కేవలము నిద్రలేపడం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక వ్రతం యొక్క అద్వితీయతను, నిబద్ధతను మరియు భగవంతునితో పాటు ఆయన పరివారాన్ని కూడా ఆరాధించడం యొక్క ప్రాముఖ్యతని తెలియజేస్తోంది. నిస్వార్థ సేవతో, విశ్వాసంతో మనం కూడా ఈ పవిత్రమైన వ్రతంలో పాలు పంచుకుంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్మని కృపకు పాత్రులమవుదాం. జై శ్రీమన్నారాయణ.